మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక బూజు దులిపే కర్ర. ప్రశాంతత అనేది ఖాళీ చేసిన ఇల్లయినప్పుడు ఒంటరితనం మూల మూలల్లో సాలీడులా అల్లుకుపోయింది. అసలే అసలే గాలి వెలుతురు లేని ఇరుకైన మనసులు, చాప చుట్టలా ముడుచుకున్న మైదానాలు కాలేని మనుషులు. ఒక మాట లేదు, ముచ్చట లేదు. మనుషుల మీద మౌనం హఠాత్తుగా దాడి చేసిన పులి. పెగలనంటున్న గొంతులు, మొలకెత్తని విత్తనాల్లా జార విడుచుకున్న మాటలు, సమూహంలోనే ఎగురుతున్న ఒకానొక నిశ్శబ్దాన్ని నెత్తికెత్తుకుని రెక్కలు విరిగిన స్తబ్దత ప్రయాణం. ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పొగలాంటి బిజీ షెడ్యూలు, ఎక్కడికో తెలియని పరుగులు, ఎవరికోసమో చెప్పుకోలేని తెగేలా పరిగెత్తటాలు, ఎవరికోసమో చెప్పులు తెగేలా పరుగెత్తటాలు, అంతా నీలి నీలిగా గోల గోలగా. ప్రశాంత సరస్సులెప్పుడో ఇంకిపోయాయి. అంతరంగాలు అల్లకల్లోలాల సముద్రాలయ్యాయి. ఇప్పుడు ఏ మనిషి నొత్తి చూసినా చీము నెత్తురు కాదు, చితికిన గాయమై ఒత్తిడి కారుతోంది. మనసు గదులన్నీ ప్రశాంతత ఖాళీ చేసిన ఇండ్లయ్యాక ఒత్తిడనేది మూల మూలల్లో సాలీడులా అల్లుకుపోయింది. పండగపూట ఇల్లు శుభ్రం చేసుకున్నట్టు మనసు శుభ్రం చేసుకోవడానికి బూజు దులిపే కర్రొకటి కావాలిప్పుడు. ఇదండి. ధన్యవాదాలు మిత్రులారా. ఇది మీ చిత్తలూరి కవిత్వం. మరి మీకు నచ్చిందనుకుంటాను. మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, కవిత్వాన్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు. సో నన్ను సపోర్ట్ చేస్తున్నారు. I want your support always. Love you all once again. మీ చిత్తలూరి.